అందరికీ హాయ్ అండి. అండ్ ఇవాళ అయితే బ్యూటిఫుల్ క్రిస్టల్స్ అయితే నేను యాక్చువల్గా చాలా మందికి తెలియదు అనమాట. మాక్సిమం నేను ఒక ఫిఫ్టీ కేనో సిక్స్టీ కేనో ఫాలోవర్స్ ఉన్నప్పుడు పెట్టాను వీడియోస్. బట్ తర్వాత అయితే నా దగ్గర కొన్ని క్రిస్టల్స్ అయితే స్టాక్ ఉన్నాయి, విత్ ఫ్రెండ్లీ బడ్జెట్లో చూపిస్తాను మీకు. అయితే అండ్ ఇవైతే రియల్ క్రిస్టల్ అండి. యాక్చువల్గా ఏంటంటే మనం అప్పుడు ఆఫర్ పెట్టాక ఆల్మోస్ట్ మాకు ఇన్స్టా స్టార్టింగ్ నుండి బాగా పికప్ చేసిందంటే క్రిస్టల్స్ వీడియోనే. అండ్ ఇదైతే ఫైవ్ లైన్స్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయి అనమాట. అంటే చాలా reasonable price. And nearly one line వచ్చి ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుందేమో. అంటే ఇలా ఫైవ్ లైన్స్ వచ్చి మనకి two fifty rupees only. And shipping అనేది ఆంధ్ర తెలంగాణ ఫిఫ్టీ, అదర్ స్టేట్స్ అయితే హండ్రెడ్ రూపీస్ అవుతుంది. కాకపోతే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఇప్పుడు నా దగ్గర ఉన్నంత వరకే. అండ్ ఉన్న వరకే బుక్ చేసుకుంటారు, లేకపోతే రీఫండ్ చేస్తారు. ప్రాబ్లం అంటే ఒకవేళ ఎక్స్ట్రా పేమెంట్ చేసిన రీఫండ్ అయితే చేస్తారు. అండ్ నా దగ్గర ఉన్న స్టాక్ అయితే ఇవి. అండ్ ఇందులో అయితే ఒక బ్యూటిఫుల్ కలర్ అయితే ఉంది. అండ్ ఇంకా ఇందులో కలర్స్ అయితే ఒకసారి మీకు చూపించేస్తాను. అండ్ ఇది ఒకటి చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ యాక్చువల్గా Russian emerald colour, English colour, చాలా బాగుంటుంది ఇది కూడా. అండ్ ఇది కూడా ఇది కూడా అంతే ప్రైస్ మనకి only for two fifty rupees అయితే ప్రైస్ పడుతుంది అనమాట. అండ్ మీరు ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే రిమూవ్ చేసి మీ దగ్గర లాకెట్ ఏదైనా ఉంటే తీసి మళ్ళీ సపరేట్గా లాకెట్కి సపరేట్గా మేకింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది ఇందులో. అండ్ ఇదైతే చెరీ రెడ్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ ఫర్ టూ ఫిఫ్టీలో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. And cherry red colour, and ఫెయిర్గా ఉండే వాళ్ళకి చాలా బాగుంటుంది కలర్. అండ్ శారీస్ అయినా కానీ ఈవెన్ బీట్స్ అయినా కానీ చాలా చాలా బాగా కనబడతాయి. అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ కలర్. ఇది కూడా ఏంటంటే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లో సింగిల్ కలర్ అండి. చాలా బాగుంటుంది ఇది. ప్రైస్ అయితే నేనేం పెంచలేదు, ఇదివరకు ఎంత అయితే పెట్టానో సేమ్ అదే ప్రైస్ అయితే పెట్టాను, ఎందుకంటే స్టాక్ ఉంది కాబట్టి. అండ్ కలర్ అయితే లైఫ్ ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్. అండ్ ఏదైనా లాకెట్ వేది వేరే ఏమైనా లాకెట్ అయినా వేసి మీరు నీట్గా అయితే మేక్ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో డ్యూయల్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అండ్ ఇవైతే టూ ఇన్ వన్ కలర్స్ అండి. అండ్ లెమన్ ఎల్లో అండ్ అలాగే వైట్ క్రిస్టల్ కలిపి అనమాట. ఆల్మోస్ట్ చాలా మంది శారీస్ మీదకి మ్యాచింగ్ ఇలా పెట్టుకుని నాకైతే చాలా మంచి రివ్యూస్ అయితే పెట్టున్నారు క్రిస్టల్స్ వీడియోస్లో. అండ్ ఇదైతే only for three hundred rupees అండి. Real crystal only for three hundred rupees, five hundred five lines అనమాట. ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది, మీకు చూపిస్తాను. అండ్ ఇదైతే రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ ఆల్మోస్ట్ చాలా మందికి ఫేవరెట్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా ఎక్కువ మంది అడుగుతున్నారు అనమాట. అండ్ ఇదైతే ప్రైస్ అయితే మనకి ఇది only for three hundred rupees. Three హండ్రెడ్లో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది మనకి. ఈ కలర్ ఒకటి ట్రెండీగా ఉంటుందండి. ఇది కూడా ఓన్లీ ఫర్ త్రీ హండ్రెడ్ రూపీస్లో బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా దొరికే కాంబినేషన్ కాదు, రేర్ కాంబినేషన్, బట్ మంచి ట్రెండీగా అయితే ఉంటుంది అనమాట. అండ్ అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూసినట్లయితే please subscribe Babu Pearls YouTube channel అండి. అండ్ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియోకి ఎక్కువ రీచ్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా అండ్ ఇంకా ఎక్కువ మంది చూడడానికి అయితే వీలు ఉంటుంది. అండ్ thank you అండి అందరికీ. బాయ్ అండి.